సూర్యాపేట జిల్లా మునగాల తహశీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఆరుగురిని సస్పెండ్ చేయాలని కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ అధికారులను ఆదేశించారు. మునగాల తహశీల్దార్ కార్యాలయాన్ని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆ సమయంలో సగానికి సగం మంది సిబ్బంది విధులకు గైర్హాజరయ్యారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన కలెక్టర్ ఆరుగురిని సస్పెండ్ చేయాలని అధికారులను ఆదేశించారు. సమయపాలన పాటించకపోతే చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు.
ఏం లాంగ్వేజ్ మాట్లాడు? తెలుగు మాట్లాడితే హిందీ మాట్లాడు?
హిందీ మాట్లాడు.
హిందీ మాట్లాడు. क्या नाम है आपका?
बोलो बेटा,
हाँ, क्या नाम है? खाना खाए? खाना खा लिया? టెన్షన్లో ఉన్నారు. మీ పేరమ్మా? ఓకే ఓకే గుడ్.
షామిక.
శ్యామిక. మీరు? ఆ, చాము.
చాము సార్.
చాము. మీరు? సుమయ్య. మీరు?
బిలాల్ సార్.
మీ పేరు, మీ పేరేంటి?
బిలాల్. బిలాల్ సార్.
ఆయన చెప్పాలమ్మా, మీరు కాదు.
భాయ్ బోలో.
आपका नाम क्या है? ఏ ఏ లాంగ్వేజ్?